This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నాక ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాను ఎంత గొప్పగా తీర్చిదిద్దారు. Engineering Staff College of India Director Doctor G Rameshwar Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు doctor G Rameshwar Rao, Engineering Staff College of India ఇక్కడ డైరెక్టర్గా పనిచేస్తున్నా. మా convention center state of art auditorium. First of all, that 800 capacity auditorium, complete that slab also RCC slab. We are having very good echo system, acoustic కానివ్వండి, మా తర్వాత ఆడియో వీడియో సిస్టమ్ కానివ్వండి, స్క్రీన్ కానివ్వండి. తర్వాత we are having very good two seminar halls. ఇది కాకుండా రెండు seminar halls, 150, 100 member two seminar halls ఉన్నాయి. నాలుగు లెక్చర్ రూమ్స్ ఉన్నాయి. ఒకటి టెక్నో హబ్ ఏరియాలో కూడా, అక్కడ కూడా చాలా ఏరియా, ఎనీ ప్రోగ్రామ్ చేసుకోవడానికి ఉంది. బిగ్ ఎగ్జిబిషన్ హాల్ ఉంది, డైనింగ్ హాల్ 500 మెంబర్స్కు. ఎస్పెషల్లీ పార్కింగ్ ప్లేస్, పార్కింగ్ చాలా వెరీ గుడ్ పార్కింగ్ ఉంది. ఎన్ని వెహికల్ వచ్చినా ప్రాబ్లం లేదు. మనము ఏ ప్రోగ్రామ్ అయినా సరే, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాంగ్రెస్ కానివ్వండి, seminars, convention, convocation, any type of programs చేయడానికి చాలా బాగుంటుంది. మరి ఏం తీసి every facilities we are having. Just only the thing వాళ్ళు అడ్వాన్స్గా బుక్ చేసుకొని చేసుకోవచ్చు. ముఖ్యంగా మేము we will use this only for the socio economic purpose, culture ఈవెంట్స్కి ఇస్తాము, but we don't give the for marriages and receptions. Only education పర్పస్గా ఉపయోగపడేటువంటి ఈవెంట్స్కే మేము ఇవ్వడం జరుగుతుంది. అప్రోచ్ కావాలంటే ఏం లేదు, ఇక్కడ మా దగ్గర వచ్చేసి మా chief general manager, audio admin ఉంటారు, చీఫ్ ఫైనాన్స్ ఆఫీసర్ ఉంటారు, తర్వాత కన్సల్ట్ ఒక దానికి ఇన్ఛార్జ్ కూడా మేనేజర్ ఉన్నాడు. వారిని వచ్చి కలిస్తే మీకు ప్రొసీజర్ అంతా చెప్తారు. చాలా మినిమం ఛార్జ్ ఉంటుంది, because మా our institution is self sustainable and also మాది ఎట్లా అంటే కంప్లీట్గా మేము మరీ కమర్షియల్ రేట్ తీసుకోము అనమాట. అది తక్కువ రేట్లే తీసుకుంటాము.